నేడు టీఎస్ అసెంబ్లీ సమావేశాలు, 5 కీలక బిల్లులు ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. తెలంగాణలో ఘనంగా కాంగ్రెస్ ప్రజా విజయోత్సవాలు, ఆకట్టుకోనున్న డ్రోన్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు. సాయంత్రం తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ, సెక్రటేరియట్లో ఆవిష్కరించనున్న సీఎం రేవంత్. తెలంగాణ తల్లి విగ్రహం రూపం మార్చడం మూర్ఖత్వం, అంశాల వారీగా ప్రభుత్వాన్ని నిలదీయాలన్న కేసీఆర్. విజయోత్సవాల పేరుతో రైతులను అవమానిస్తున్నారు, ప్రజా సమస్యలపై అసెంబ్లీలో కొట్లాడదామన్న కేటీఆర్. నేడు టీచర్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు, 14 రౌండ్ల్లో 9 టేబుళ్లపై ఓట్ల కౌంటింగ్. శంభు సరిహద్దుల్లో హైటెన్షన్, పంజాబ్ రైతుల ఢిల్లీ మార్చ్ను అడ్డుకున్న పోలీసులు. చలో ఢిల్లీ కార్యక్రమం విరమించుకున్న రైతులు, రైతులు గాయపడడంతో నిర్ణయం. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం, తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ రాకపై ఉత్కంఠ, గులాబీ బాస్ రాకపై లేని క్లారిటీ. ఎంపీ అవినాష్ రెడ్డి పీఏకి ఊరట, ఈ నెల 12 వరకు అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశాలు. ములుగు జిల్లాలో రేవంత్ సీతక్క చిత్రపటాలకు పాలాభిషేకం, కాంగ్రెస్ ఏడాది పాలన సందర్భంగా అని వెల్లడి. ఇవాళ మంచు మనోజ్ నివాసానికి పోలీసులు, స్టేట్మెంట్ రికార్డు చేసే అవకాశం. నందికొట్కూరు సిఐని సస్పెండ్ చేయాలని ధర్నా, సమస్యలు పట్టించుకోవడం లేదన్న వామపక్షాలు. నేడు తెలంగాణ బంద్కు మావోయిస్టుల పిలుపు, ములుగు భూపాలపల్లి జిల్లాలో హై అలర్ట్. ఢిల్లీలో కనిష్ట ఉష్ణోగ్రతలకు అవకాశం, ఉత్తర భారతంలో ఇవాళ రేపు పొగమంచు. ఢిల్లీలోని పలు స్కూళ్లకు బాంబు బెదిరింపులు, స్కూళ్లలో కొనసాగుతున్న బాంబు స్క్వాడ్ తనిఖీలు. సిరియాలోని భారతీయులందరూ సురక్షితం, వెల్లడించిన ప్రభుత్వ వర్గాలు.
బాక్సాఫీస్ వద్ద అల్లు అర్జున్ మూవీ కలెక్షన్ల సునామీ. ఇవాల్టి నుంచి పుష్ప 2 టికెట్ ధరల్లో భారీ తగ్గింపు. 80,000కు చేరువలో బంగారం, కొనసాగుతున్న పీసీడీ హైక్. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. దర్శనానికి భక్తులకు 6 గంటల సమయం. ఏపీలో నేడు రేపు పెన్షన్ల తనిఖీలు. పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు. జానీ మాస్టర్ కు మరో ఎదురు దెబ్బ. డాన్సర్స్ అండ్ డాన్స్ అసోసియేషన్ నుండి తొలగింపు.